ఏంటి ఎవరు?
ఒక్క నిమిషం అక్కడ ఆగండి. మిమ్మల్ని.
ఏరా నీ బొకే ఎక్కడా?
వెనక లారీలో వస్తుందిరా.
ఓ
పోలేరు, ఏమే పోలేరు, ఏటే అట్ట దిగులుగా కూకుంటే ఎట్టాగే? లే.
నా బిడ్డ పోయి ఎన్ని రోజులైంది? అప్పుడే రెండు నెలలైంది. ఎట్టా ఉన్నాడో, ఏం చేస్తున్నాడో, అసలు ఏలకు తింటున్నాడో లేదో.
ఏ ఏటే నీ గోల? ఇంటికి పెద్ద కొడుకు అండెక్కడికి పంపొద్దా అంటే నా మాట విన్నావా? నా కొడుకు సినిమాల్లో చేరతాడు, పెద్ద హీరో అయిపోతాడని ఎగిరెగిరి పడ్డావు కదే.
పోవయ్యా, వదిలేస్తే చాలు సీమ టపాకాయలా ఎగిరెగిరి పడతావు. చిన్నాడొచ్చే టైం అయింది, పొలానికి పోయి రెండు సొరకాయలు తెచ్చావంటే పులుసు కాస్తాను. అసలే బిడ్డ అలసిపోయొత్తాడు.
ఆ కొన్ని టీనీలు నా మొహాన కొడితే నేను అట్టాగే పోతాను.
అయ్యో రామా, నా గొడవలో పడి టీ సంగతే మర్చిపోయానయ్యా, ఇప్పుడే తెత్తానుండు.
ఏమే పోలేరమ్మా, పడతావు జాగ్రత్త, అసలే నీకు తొందర ఎక్కువ. అట్టగే గంప కింద కోడి గుడ్డెట్టి సచ్చిందేమో చూడు, నీ కొడుక్కి అసలే పులుసులు పడవు.
అట్టాగేనయ్యా.
అమ్మా నేను వెళ్ళొస్తానే.
ఆ వస్తున్నానుండ్రా. ఒరే, రొట్టెలు గుడ్డు కూర అన్ని కట్టాను, ఏది వదలకుండా తిను.
ఎందుకమ్మా నా కోసం ఇన్ని ఐటమ్స్ చేస్తావు? ఒక పెరుగన్నం చాలన్నాను కదా.
వెర్రి నాగన్న, నీ ఆకలి నాకు తెలీదురా.
గుర్రం గుడ్డిదైనా దానాకేం తక్కువ లేదు.
నువ్వు ఊరుకోవయ్యా, ఎప్పుడింతే నా బిడ్డ మీద పడి ఏడుస్తూ ఉంటావు.
చివరికి మిగిలేది కూడా అదే లేదే పోలేరు.
ఊరుకోవయ్యా, ఎప్పుడు చూసినా విసుక్కుంటుంటావు.
పిల్లల్ని కంటాం గాని రాతల్ని కనగలమా?
వెళ్ళొస్తా నానా.
ఆ మంచిది నాయన. రే వెంకటో, ఇట్రా. పట్నంలో నీ ఫ్రెండ్కి చెప్తానన్నావు కదా మీ అన్న సంగతి తెలుసుకోమని, ఏటైందా విషయం?
ఇంకా ఏం తెలియలేదు నాన్న, ఎంక్వైరీ చేస్తున్నారు.
సరే పోయిరా, మీ అన్న విషయం కనుక్కోమని చెప్పు.
సరే నాన్న.
మళ్ళీ పిచ్చి పిచ్చి వేషాలేస్తే తిట్టి తీస్తా.
లంచ్ టైం అయింది, బ్రేక్ బ్రేక్.
Hi Amar, how are you?
Fine sir.
కూర్చో. మిర్రర్ ఏమా?
చాలా టైర్డ్గా కనిపిస్తున్నారు.
వరుస షూటింగ్స్ కదా, రెస్ట్ లేకుండా పోయింది.
షూటింగ్స్లో బిజీగా ఉన్నట్టున్నారు.
వన్ వీక్ నుంచి నాన్ స్టాప్గా వర్క్స్ చేస్తున్నా. ఈరోజు ఈవినింగ్ ఫ్లైట్కి చెన్నై కూడా వెళ్ళాలమ్మా. ఏం చేస్తా, నా గొడవ నాదేలే. ఇదిగో ఈ కార్డు తీసుకుని రంగస్వామి అనే ఒక డైరెక్టర్ చెన్నైలో ఉంటారు. బట్ చిన్న క్యారెక్టర్ అన్నాడు, డెవలప్ చేస్తాడులే, చెయ్యి.
Thank you sir, మీరు ఇంత బిజీ షెడ్యూల్లో ఉండి కూడా నా గురించి కేర్ తీసుకున్నారు.
<laughs> నో, మన దగ్గర సారీలు థ్యాంక్స్లు ఉండకూడదు. నీ దగ్గర టాలెంట్ ఉంది, నిన్ను ఎంకరేజ్ చేయడం నా బాధ్యత. ఓకే, ట్రై చేయి.
Thank you sir.
It's okay.
వస్తాను సార్.
నా నుంచి తప్పించుకోలేవు.
ప్లీజ్ వదిలిపెట్టు.
బాగా చేస్తున్నారు. కట్ చెప్దామా వద్దా?
కట్ చెప్పబోయా బాబు, ఎంతసేపు మోయాలి?
కట్ చెప్దామా? ఓకే, కట్ చెప్దాం. కెమెరామెన్ గారు కట్ చేసుకోండి. ఓకే, బాగా చేశారు సార్, thank you.
నవ్వండి, నాతో పాటు మీరు నవ్వొచ్చుగా.
Sorry Ramya.
No problem sir.
ఇది నా వందో సినిమాలో వందో రేప్. నేను రేప్ చేసిన ప్రతి సినిమా హండ్రెడ్ డేస్. అందువల్ల ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ వాళ్ళ ప్రెజర్ ఎక్కువైంది.
అవునా? Thank you sir, thank you very much. Thank you.
Wish all the best.
Thank you.
Okay director.
Yahoo!
సార్.
ఎవరు బాబు నువ్వు?
Courier sir.
కొరియరా అంటే?
హైదరాబాద్ నుంచి వచ్చింది.
అమరు పంపించినట్టుందయ్యా.
హైదరాబాద్ నుంచి వచ్చిందట.
ఒరే వెంకటేషు, మీ అన్నయ్య కొరియర్ పంపించాడురా.
ఏంటి అన్నయ్య దగ్గర నుంచి పోస్టా? ఏది?
ఇక్కడ సంతకం చేయండి. Thank you sir.
okay అమ్మా, అన్నయ్య సెల్ ఫోన్ పంపించాడే.
సెల్ ఫోనా?
ఏది ఇటీరా, ఇటు.
ఇటు ఎసోస్తాను. రే వెంకటేశు, ఏట్రా ఇదే చలి జ్వరం వచ్చినట్టు వణుకుతాందే.
అయ్యో, సెల్ అనకడం ఏంటి నాన్న, ఇటు. అమ్మా, అన్నయ్య ఫోన్ చేసినట్టున్నాడే.
అవును నాన్న, అమ్మతో కూడా చెప్పండి.
అలాగే గాని నేను చెప్పింది గుర్తుందిగా? డబ్బు అవసరం పడితే ఫోన్ చేయి, నేను వెంటనే పంపిస్తాను.
అబ్బా ఎంతసేపు నాన్న, ఆ ఫోన్ నాకు నేను మాట్లాడతాను.
అమర్, ఒక్క నిమిషం నాన్న, తమ్ముడు మాట్లాడతాడంట, నువ్వు జాగ్రత్త నాన్న.
హలో,
ఓకే, అది సరే. మరి నువ్వెలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నా అన్నయ్య. సరే అన్నయ్య, ఉంటానే.
ఏమయ్యో, పెద్దోడు పెద్దోడే.
మరేమనుకున్నావే, ఆ నా పోలిక.
మొన్న మీ తాత పోలికన్నావు.
షార్ట్ పెట్టారంటే హండ్రెడ్ డేస్ గ్యారంటీ, పర్ఫెక్ట్ అంతే. సార్ సార్ పొద్దునొచ్చింది హీరోయిన్ కాదంట, టీవీ నైన్ రిపోర్ట్ అంట. టీవీలో మీ బాగోతం మొత్తం చూపిస్తున్నారు. మీరు ఇక్కడ ఉండడం చాలా డేంజర్, మీరు ఎక్కడికైనా పారిపోండి. అలా ఉండడానికి వీల్లేదే, కట్ చేస్తే
నీ బొంద చేస్తే నీ అమ్మ కడుపు మార పద
మీరు చేసేది ఏమి లేదు, ఆల్రెడీ టీవీలో ప్రసారం అయిపోయింది. పారిపోండి పారిపోండి.
నువ్వు.
పదవయ్యా పద.
ఎక్కడికి రా పోతున్నారు? ఎవడా ప్రొడ్యూసర్? ఎవడా డైరెక్టర్? రేయ్, మిమ్మల్ని నేను అడుగుతుంది, చెప్పండి, మరే చెప్పండి.
అతనే సార్, అతనే.
రేయ్ పోరాను, మీ భాగవతం అంతా టీవీ నైన్లో చూశాను రా.
సార్, లాఠీలతో కాదు సార్, ఈ నా యాళ్ళని సెల్లయ్యేసి కుమ్మేయండి. సినిమాలు తీస్తాం, వేషాలు ఇస్తామని చెప్పి అమ్మాయిల్ని మోసం చేసే వాళ్ళకి ఇదే గతి. తస్మాత్ జాగ్రత్త.
పోయి పోయి దీన్నెక్కడ పట్టుకొచ్చిండ్రా, నా ప్రాణాలు తోడేస్తుంది.
Uncle ice cream.
Ice cream లేదు, నా మెదడు తినవే.
చిచి అయ్యా.
ఇంటికాడ అన్నం తినవా? గీండి తిను. ఏందా చూపు? సాంబా, ఏమైనాదిరా? ఆ పోరినికిట్లా గోకినావా ఏంది?
తల్లి తోడన్నా, నాకేం తెలియదన్నా.
సరేగాని దాని నోరు ముందు బంద్ చేయండ్రా.
సరేనా అన్నా, దీన్ని ఎత్తి పగలగొట్టి చంపేద్దామన్నా.
ఓయ్.